అన్నా, కింగ్డమ్ సినిమాకి వెళ్ళావనా?
వెళ్ళానన్నా, చూసానన్నా.
ఎట్లా ఉందన్నా సినిమా? ఉమ్,
కింగ్డమ్ సినిమా చూసే చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
మనం చూడండి, ఐమాక్స్కి వెళ్ళా కాబట్టి ఏంటంటే సినిమా అయితే నిజంగా విజయ్ దేవరకొండకి అసలు నిజం భయ. ఎందుకంటే విజయ్ దేవరకొండ ఇది కొత్త కాన్సెప్ట్, కొత్త కంటెంట్, అంత బాగుంది సినిమా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు ఏ తప్పు లేదు అసలు.
ఉమ్,
సినిమా కూడా చాలా బాగుంది. కానీ ఏంటంటే ఇది బాగా డల్ అయింది సెకండ్ హాఫ్, అది ఇది కాస్త డల్ అయింది. సినిమా హీరోయిన్ తో పాటలు లేవు. ఆ ఏదన్నా రొమాంటిక్ రొమాంటిక్ తీసేద్దాం పక్కే, కనీసం ఒక సాంగ్ అని ఉంటే బాగుంది చూసేవాళ్ళు అందరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాంగ్స్ లేకపోవడం వల్ల కాస్త డిసప్పాయింట్ అయింది అందరు.
ఉమ్,
ఆ డిసప్పాయింట్ అయ్యారు. పైగా హీరోయిన్ తో ఎక్కువ సీన్ కూడా లేవు, ఒక నాలుగు దగ్గరలు ఉంటాయి అంతే, సీన్లే ఉండవు.
ఉమ్, ఉమ్.
ఇంకా
లుక్లు ఎట్టా ఉన్నాయన్నా? ఆ,
లుక్ అయితే గెటప్ అయితే ఇది సినిమా టికెట్ కూడా కొన్నా అయితే రెండు వందల తొంభై ఐదు రూపాయలు పెట్టుకోను నేనే కొన్నా.
ఉమ్. అమ్మా, రేట్ ఎక్కువ అనిపించిందన్నా, మామూలుగా ఉండే టికెట్లు?
టికెట్ రేట్లో ఏం పర్లేదు, అది వాళ్ళ ఇష్టం కదా. వాళ్ళు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకున్న వాళ్ళ ఇష్టం అది.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, అదే.
అది చూసి చూడకు మన ఇష్టం ఇది. ఇప్పుడు వాళ్ళు దేశంలో ఉన్న పేదవాళ్ళు అందరూ సినిమా చూడడం చెప్పట్లే, వాళ్ళే కొవ్వెక్కి చచ్చిపోతున్నారు థియేటర్ కాడ. వాడిని ఎవడు బొమ్మన్నాడు సినిమాలు చెప్పు.
ఆ, ఉమ్,
సినిమా చూడకపోతే సినిమా గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నారు, అన్యాయం ఇది.
ఉమ్.
ఏదైనా దాని గురించి మాట్లాడు. ఇప్పుడు సరుకులు ఉంటాయి, దాని గురించి మాట్లాడు. వాడి వస్తువులు ఉంటాయి, పెట్రోల్ డీజిల్, దాని గురించి మాట్లాడు.
సమస్యల గురించి ఎవరు మాట్లాడతలా?
సమస్య గురించి ఎవరు మాట్లాడరు. అదే ఎంతసేపు ఆ సినిమా ఈ సినిమా ఆడపోయారు ఈడ పోయారు, అవన్నీ దేనికి చెప్పు, వేస్ట్ అసలు అయ్యింది.
ఉమ్. అన్న, ఒక సినిమా అంటే ఒక స్టోరీ ఒక ఒకటి ఉండిద్దని అంటారు. ఈ సినిమాలో ఏమైనా స్టోరీ ఏమైనా కనపడిందన్న?
సరే బాగుంది సినిమా అంతా బాగుంది.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం ఇప్పుడు నేను సినిమా బాగుందట, ఓడి ఇష్టం అది అవతలోడు. ఒకవేళ నేను బాగలేదంట, ఓడి ఇష్టం అది, ఓడి బాగుంది అంటాడు. నేను బాగలేదంటే వాడు బాగుంది అంటాడు, నేను బాగుందంటే వాడు బాగలేదంట. ఎవరిని మనం ఏం చేయం? నాకైతే
అంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూసే సినిమాలకు వెళ్ళే పరిస్థితి వచ్చిందని అంటున్నారన్న, అట్లా అందుకని ఆ ఉద్దేశంతో అడుగుతున్నాను నేను.
అవన్నీ ఎవరి ఇష్టం వాళ్ళదన్న. ఏం లేదు, సినిమా బాగుంటే ఆటోమేటిక్గా జనాలు పోతారు, డబ్బులు వస్తాయి.
ఉమ్. అదే.
సినిమా డబ్బులు రాలేదంటే సినిమా ఎవరు చూడనట్టు బాగానట్టు.
ఓకే అన్న, సూపర్ గా. నీకు ఏ సీన్ నచ్చిందన్న ఎక్కువగా?
విజయ్ దేవరకొండ అన్న గెటప్ పోయా, గెటప్ ఫైట్లు కానీ కేపండ, కానీ ఇంకొద్ది లేకుంటే బాగుంది.
గెటప్ బాగుంది. ఉమ్.
ఇంకా హీరో క్యారెక్టర్ని ఉంది, పాటు కూడా ఉంది, ఆ పాటు ఉంది, అసలు కథ ఉంది.
ఉమ్. ఏమన్నా టూ టూ ఏమైనా ఉందన్నా? అమ్మా ఆ. ఉమ్.
పాటు కూడా చూద్దాం ఏమవుతుందో ఏందో ఏందో సినిమా. బీజిఎం కూడా అనిరుద్ధు ఏదేదో అనుకున్నాం, దేవర కానీ అజ్ఞాతవాసి సినిమాలు, దేవర సినిమాలు అయితే బాగా బీజిఎంలు దందందని ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ సినిమాలో బీజిఎం తగ్గించాడు, ఎందుకు తగ్గించాడు అతను అర్థం కాదు. లేపాల్సింది బీజిఎం హై లెవెల్ లేకుంటే బాగుంది
అదే అదే. ఓకే అన్న, సెకండ్ హాఫ్ బాగుండేది అంటావా?
ఖచ్చితంగా. బట్ ఏమో చెప్పలేం కదా, మన చేతులు లేదన్నా.
ఉమ్. అదే అదే. లేదు ఏదైనా.
దానికి ఒక వెయ్యి కోట్లు రావచ్చు, పదివేల కోట్లు రావచ్చు, లక్ష కోట్లు రావచ్చు.
ఉమ్.
ఎవడి చేతుల్లో ఉందన్నా?
అదే.
రేపు జరిగే కాలం నీ చేతుల్లో ఉందా, నా చేతుల్లో ఉందా? కాబట్టి ఏంటంటే సినిమా చూస్తే చూడొచ్చు, లేదు మానేయచ్చు. ఎంత మ్యాటర్ అయింది, వాళ్ళ ఇష్టం వాళ్ళు. సినిమా అయితే బాగుంది.
ఓకే అన్న, thank you.